విశాల దృక్పథము. వ్యక్తులు విభిన్న దృక్పథాలతో ఉంటారు. అందరి గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. కానీ అందరి కోసం తాము ఏం చేయగలుగుతున్నామనేది మాత్రం ఆలోచించరు. అసలు తన దృక్పథం ఏంటో తనకు తెలిసిన వ్యక్తులెందరూ ఉంటారు. నేను ఎలా ఉంటే అందరూ అలాగే ఉంటారనిపిస్తుంది. ఈ దృక్పథం వల్ల ప్రతి చిన్న సమస్య, ప్రతి చిన్న నిర్లక్ష్యం ఎంతో బాధిస్తుంది. నేను అనే భావన మనిషిలో ఎంతో బలంగా ఉంటే బాధలు కూడా అంతే భరించలేనివిగా అనిపిస్తాయి. తథాగతుడి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. జీవితంలో బాధలు నన్ను హింసిస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను. కోపము పనికిరాదని అనుకుంటాను, కానీ ఆ సమయానికి హద్దులు లేని కోపం వస్తుంది. పెద్ద విషయాలైతే పర్వాలేదు, చిన్న విషయ చిన్నవే చిరాకు పెడుతున్నాయి అని తన వ్యధను ఆయన ముందు వినయంతో విన్నవించుకున్నాడు. చల్లని చిరునవ్వుతో, మృదువైన మాటలతో అతడికి స్వాంతన వచనాలు పలికి, ఓ లోటలో నీళ్లు తీసుకో, చిటికెడు ఉప్పు కలుపు అన్నాడు తథాగతుడు. ఆ వ్యక్తి అలానే చేశాడు. తాగు అన్నాడు బుద్ధుడు. ఆ వ్యక్తి బుద్ధిగా తాగాడు. ఎలా ఉన్నాయి ప్రశ్నించాడు గౌతముడు. అతడు వికారంగా ముఖం పెట్టి, ఉప్పగా ఉన్నాయి, వాంతి వస్తుంది అన్నాడు. మరో గ్లాసులో మళ్ళీ నీళ్లు తీసుకో, అందులో పంచదార కలుపు అన్నాడు స్వామి. అతను అలాగే కలపగానే తాగమన్నాడు. ఆ తర్వాత ఎలా ఉన్నాయని అడిగాడు బుద్ధుడు. తీయగా ఉన్నాయి అని నవ్వు ముఖంతో చెప్పాడతడు. తథాగతుడు తనదైన శైలితో నవ్వుతూ, జీవితంలో బాధలు కూడా అంతే, నువ్వు వాటిని ఉప్పుగా స్వీకరిస్తావో తీపిగా స్వీకరిస్తావో దాన్ని బట్టి అవి నీ మీద ప్రభావం చూపుతాయని బోధించాడు. అవడానికి ఇది జన్ కథే అయినా అందరికీ వర్తిస్తుంది. కష్టాలన్నీ నాకేనా, దేవుడికి నేనే దొరికానా అని ఏదో ఒక సందర్భంలో అనుకోని మనిషి ఉండడు. కానీ భగవంతుడు దయామయుడు. మనిషిని మనిషిలాగే తల్లి గర్భంలో ప్రవేశపెట్టాడు. కానీ అతడు భూమి మీద పడిన నాటి నుంచి నేను అని కలవరిస్తూ ఆలోచిస్తూ నాకేనా సమస్యలు, నాకేనా బాధలు అనుకుంటూ ఉంటాడు. కానీ ఒక్కసారి చుట్టూ ఉన్న సమాజంలోని సమాజంలోకి వెళ్ళి జనాన్ని తరిచి చూడాలి. జీవితం అన్నాక తప్పని బాధలను ధైర్యంగా ఎదుర్కొనే నలుగురితో కలిసి నడుస్తూ అందులోనే ఆనందాన్ని వెతుక్కుంటున్న వారెందరో కనిపిస్తారు. ప్రేమ, శ్రద్ధ, విశ్వాసము, కరుణ, మైత్రి ఇవన్నీ పరస్పర పోషకాలు. వాటిని హృదయపూర్వకంగా ఎదుటివారికి ఇవ్వగలిగితే తిరిగి తాను పొందవచ్చునని గ్రహించాలి. ఆ గ్రహింపు మనిషికి మాత్రమే భగవంతుడిచ్చినటువంటి వరం.